హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు bottom of the deck energies బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మీ person ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా, ఎనర్జీస్ బట్టి ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్. చూసే వ్యూవర్స్ యొక్క person feelings emotions ఎలా ఉన్నాయి తెలియచేయగలరు. Angels please guide for me. Bottom of the deck చూద్దామండి. తిరిగేస్తుంది. స్పై ఎనర్జీలో ఉన్నారు మీ person వచ్చేసి. చూసే వ్యూవర్స్ యొక్క person energies justice energies card రావడం అయితే జరిగింది. సంథింగ్ మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్న వారికైతే ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. ఎందుకంటే జస్టిస్ ఎనర్జీస్ కార్డు అంటే ఇక్కడ మీ లైఫ్ గురించి ఒక జస్టిస్ కావాలి అనుకుంటున్నారు. ఇక్కడ పర్సన్ ఎమోషన్ ఫీలింగ్ వచ్చి కూడా జస్టిస్ ఎనర్జీలో ఉన్నారంటే అసలు వారి లైఫ్లో ఏం జరుగుతుంది, మీ విషయంలో అసలు ఏం జరగబోతుందో వీటికి సంబంధించి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది లవ్ రీడింగే. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి అయితే ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయండి. చూద్దాం, దీన్ని బట్టి ఎనర్జీస్ ఎలా వస్తాయో దాన్ని బట్టి రీడింగ్ ఇస్తాను, అది కూడా యాక్యురేట్గా. ఈ సఫల్ చేస్తున్న ఎనర్జీస్ కార్డులో త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. మీకు కనిపించి పడితే తీస్తాను, కనిపించి కనిపించినట్టు పడితే తీయనండి. సఫల్ చేసి మీ ఎదురుగానే ఎనర్జీస్ తీస్తాను. మీ person అసలు లైఫ్ సిచ్యువేషన్ జస్టిస్ ఎనర్జీలో ఉన్నారు అంటే మీ person లైఫ్ సిట్యుయేషన్స్ ఎలా ఉన్నాయి, మీ person life situation the emperor energy and five of cups and queen of wands. Okay, ఈ క్లారిఫికేషన్ అనేది ఇప్పుడు బాటమ్ ఆఫ్ డెక్ కూడా నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి, కానీ తీసుకోవట్లేదు. ఏముందో చూద్దాం, చూసా. అండ్ ఈ ఎనర్జీస్ కార్డులో కూడా చూద్దాం. క్లారిఫికేషన్ తీసాక అప్పుడు ఇంకా మనకి యాక్యురేట్గా రీడింగ్ వస్తుందండి. అంటే జస్టిస్ ఎనర్జీ వచ్చింది కదా, జస్టిస్ ఎనర్జీస్ కార్డ్కి ఏమో బాటమ్ ఆఫ్ డెక్ తీద్దాం. మనకి క్లారి క్లారిటీ వస్తే రీడింగ్ అర్థమవుతుంది.
జస్టిస్ ఎనర్జీస్ కార్డుకి bottom of deck knight of wands రావడం అయితే జరిగింది. దీంట్లో bottom of deck knight of wands వచ్చింది, ఇది కూడా నైట్ ఆఫ్ వ్యాండ్స్ రావడం అయితే జరిగిందండి. జస్టిస్ అంటే ప్రజెంట్ ఉన్నవారితో అంత బాండింగ్ కానీ అంత మంచి రిలేషన్ అయితే లేదనుకు అని తెలుస్తుంది. చెప్పాను కదా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి రీడింగ్ అనిపిస్తుందంటే ఇక్కడ వచ్చిన ఎనర్జీ కార్డ్ కూడా జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ అంటే నైట్ ఆఫ్ హ్యాండ్స్ అంటే దూరంగా ఉన్న వారి గురించి ఆలోచించి అసలు వారి లైఫ్లో ఏం జరుగుతుంది వారు తెలుసుకోవాలనుకుంటున్నారండి. మీ పర్సన్ సిచ్యువేషన్ వచ్చేసి అంటే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని దూరంగా గమనించడం దూరంగా గమనించడం అంటే అన్ని విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అంటే మీ మీద ఒక కొంచెం ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. ఈ త్రీ ఎనర్జీస్ కార్డ్స్ కూడా చూద్దాం. అంటే ఇక్కడ ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్లో the emperor and five of cups, queen of wands అయితే ఎనర్జీస్ వచ్చాయి. కూడా క్లారిఫికేషన్ వస్తే మనకి ఇంకా సమాధానాలు అయితే వస్తాయి. The emperor energies కార్డ్కి clarification, the empress the emperor energies కార్డ్కి క్లారిఫికేషన్. టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్కి ఏమో టూ ఆఫ్ కప్స్ వచ్చింది, పేజ్ ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడు కన్ఫర్మ్ ఏమైందంటే కన్ఫర్మేషన్ వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది, కానీ ఇది తీసుకోవట్లేదండి. బాటమ్ ఆఫ్ డెక్ జరుగుతున్న సిచ్యువేషన్ మీ గురించేనండి. అసలు ఇక్కడ మీ person జస్టిస్ ఎనర్జీస్ కార్డులో ఉన్నారు అంటే నై మిమ్మల్ని అయితే గమనిస్తున్నారు. అంటే మీతో మాట్లాడాలని ప్రయత్నాలు కానీ అండ్ మీకు ఏదో ప్రపోజల్ ఇవ్వాలని సంథింగ్ ఏదో చేస్తున్నారండి. మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. ఇది వచ్చేసి long distance relationship and no contact situation and సెపరేషన్లో ఉన్న వారికి ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీ పర్సన్ ఇప్పుడు సిచ్యువేషన్ వచ్చేసి మిమ్మల్ని అయితే ఫాలో అవడం అయితే జరుగుతుంది. కొంచెం ఇంట్రెస్ట్గా కనిపిస్తున్నారండి, మీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, మీ మీద ఇష్టం అన్నది పెంచుకుంటున్నారని కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుంది. ప్రజెంట్ వారి లైఫ్ ఎలా ఉందంటే the emperor energies రావడానికి కారణం టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే వారి ఫ్యామిలీలో ఏవో ఇష్యూస్ అయితే జరుగుతున్నాయి. అంటే చెప్పాను కదా ప్రజెంట్ ఉన్న వారితో అంత బాండింగ్ అయితే లేదండి, ప్రజెంట్ ఉన్న వారితో అంత ఇంట్రెస్ట్ అయితే లేదు. మీరు ఏ విధంగా రీడింగ్ తీసుకున్నా మీకు రీ రిజనేట్ అయితేనే రీడింగ్ తీసుకోండి. అసలు మీ పర్సనల్ లైఫ్లో అసలు ఏం జరుగుతుందంటే కోపం ఎక్కువ కనిపిస్తుందండి. ఎదుటివారి మీద చిరాకు కోపం చూపిస్తున్నారు. మనసులో ఉన్న వారి మీదేమో ఇష్టం, ప్రేమ, ఎఫెక్షన్ అనేది కనిపిస్తుంది. వీరి మనసులో ప్రజెంట్ ఉన్న వారితోటి కోపంగా కనిపిస్తున్నారు. మనసులో ఉన్న వారి గురించి ఏమో సంతోషంగా ఉండి ఎప్పుడు మాట్లాడదామా, ఎప్పుడు రీయూనియన్ ఉంటుందా అన్నట్టు ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. మీ పర్సన్ కోరుకునేది ఏంటంటే మనసులో ఎంత కోపంలో ఉన్నారంటే వారి మనసుకి హీల్ అయ్యేది వారికి ఇష్టమైన వారి గురించి ఆలోచిస్తున్నారు. టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే సంతోషం వెతుక్కుంటున్నారండి. సంతోషం ఉండేది ఎవరైతే ఉంటారో వారి గురించి అయితే ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే ఇప్పుడు మీ పర్సన్ లైఫ్ సిచ్యువేషన్ వచ్చేసి గతం గురించి అయితే ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ అయితే అసలు సంతోషంగా లేరండి. సంతోషం అనే కాదు, వారి లైఫ్ ఎలా ఉందంటే వారి లైఫ్లో ఉన్నారు కానీ కానీ లేనట్టే బ్రతుకుతున్నారు. ఎందుకంటే జీవితంలో ఏదో మోసపోవటం కానీ అండ్ వారిని అర్థం చేసుకునేవారు కానీ అర్థం చేసుకునేవారు ఎవరు లేకపోవటం, అండ్ మంచి చెడ్డ చూసేవారు ఎవరు లేకపోవటం. ఎప్పుడైతే మనసుకి పాస్ట్ ఎప్పుడైతే గుర్తొచ్చిందో దీని క్లారిఫికేషన్ ఏంటి, ప్రజెంట్ ఉన్న వారితో విడిపోయారు, విడిపోయిన వారి గురించి ఆలోచించి మళ్ళీ రిటర్న్ అయితే కోరుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ బాధపడేది మీ గురించే. గతంలో అంటే ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ పడిపోయిన కప్స్ గురించి అయితే ఆలోచిస్తున్నారు, అంటే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ ప్రేమ కానీ, మీ ఎఫెక్షన్ కానీ, మీ కేరింగ్ కానీ ప్రతిదీ గుర్తు తెచ్చుకోవటం ఎలా ఉన్నాయంటే emotions, feelings వారికి కష్టంగా అనిపించినా మీరే గుర్తు రావటం, అండ్ వారి మనసుకు బాధ అనిపించినా మీరే హీల్ చేస్తున్నారు. ఇక్కడ మీ ప్రేమ ఏం లేకుండానే మీ పర్సన్ మీతో ఉన్నట్టే వారు ఉంటున్నారు. మీరు దూరంగా ఉన్నా సరే మానసికంగా ఇప్పుడు మీ పర్సన్ అయితే కనెక్ట్ అయ్యి ఉన్నారండి. మూడో ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే క్వీన్ ఆఫ్ హ్యాండ్స్ అంటే మీ పర్సన్ మనసులో మీకు ఒక ప్లేస్ అనేది కనిపిస్తుంది. పేజ్ ఆఫ్ పెంటికల్ క్లారిఫికేషన్ ఏంటంటే మీ గురించేనండి. మీ పిక్స్ చూస్తున్నారు, మీ మాటలు వినాలని అనుకుంటున్నారు. అందుకే సోషల్ మీడియాలో కానీ సంథింగ్ వారైతే మిమ్మల్ని అయితే ఎక్కువ ఇష్టపడుతున్నారండి. మీ గురించి అయితే ఎక్కువ మాట్లాడుతున్నారు, వేరే వారితోటి మీ గురించి కూడా ఎక్కువ తెలుసుకుంటున్నారు. నైట్ ఆఫ్ హ్యాండ్స్ అంటే ఇంకా మీ గురించి ఎక్కువగా మాట్లాడడం కానీ తెలుసుకోవడం కానీ ఇలాంటి సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. జస్టిస్ ఎనర్జీస్ కార్డు అంటే గతంలో మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ, మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయిన వారు కానీ మళ్ళీ మిమ్మల్ని కావాలని మీ లైఫ్లోకి కోరి రాబోతున్నారండి. అంటే ఇక్కడ మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదో కూడా వారికి డౌటే. ఎందుకంటే మీకు వారు చేసిన పనిలో కానీ వారు ప్రవర్తించిన తీరులో కానీ కోపం అన్నది కనిపిస్తుంది. ఇక్కడ వారు మోసం చేసిన దానికన్నా అంటే మిమ్మల్ని ఎందుకు అర్థం చేసుకోలేదు, మీరు ఇచ్చింది ప్రేమే కదా, ఏమీ ఆశించలేదు కదా, ఇంకేమి ఇవ్వాలి, లైఫ్లో ఉంటేనే కదా, అర్థం చేసుకుంటేనే కదా మీరు ఎటువంటి లైఫ్ ఇస్తారో వారు తెలుసుకుంటారు. అసలు రీజన్ కూడా చెప్పకుండా మీకు దూరం అయ్యి వారి లైఫ్లో వారు చూసుకుని ఒక మంచి లేదు చెడ్డ లేదు, మీరు ఏమైపోయారని అన్న ఆలోచన కూడా లేకుండా ఇప్పుడు మీరు వారి లైఫ్లోకి వస్తే యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్నట్టు మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. ఇన్ని ఆలోచిస్తున్నారు ఈ ఎనర్జీస్లో. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ మీ గురించే, ఎంపరర్ ఎనర్జీస్ ఏమో వారి నమ్మిన వారు కానీ అండ్ మీ మీద గతంలో కోపం చూపించారు కానీ ఇప్పుడు మిమ్మల్ని తలుచుకుని సంతోషాన్ని అయితే వెతుక్కుంటున్నారు. అసలు ప్రజెంట్ ఉన్న వారితోటి మీ పర్సన్ వచ్చి డివోర్స్ సిచ్యువేషన్ కనిపిస్తుంది అండ్ వదిలించుకోవాలనుకుంటున్నారండి. మరి ఎవరికైతే రెజొనేట్ అయితే ఈ రీడింగ్ అయితే తీసుకోవచ్చు. ఎనర్జీస్ బట్టి నేను ఇక్కడ రీడింగ్ ఇస్తున్నాను. మీ పర్సన్ ఆలోచన ఎలా ఉందంటే ఇక్కడ ప్రజెంట్ ఉన్న వారి మీద కోపం, చిరాకు, విసుగుదనం కనిపిస్తుంది. లేని వారి మీద ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. ప్రజెంట్ ఉన్న వారితోటి అంత బాండింగ్ అయితే కనిపించట్లేదు. వారిని వదిలించుకుని మీ మీద అయితే ఫోకస్, ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీ ప్రేమే కోరుకుంటున్నారు, మీతే జీవితం కావాలనుకుంటున్నారు. మేబీ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే మీరైతే కాదండి, ప్రజెంట్ ఉన్నవారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఇక్కడ మీరు చూస్తున్నారు కాబట్టి ఇది మీ రీడింగ్. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారితో మీ పర్సన్ అయితే హ్యాపీగా లేరు. మీకు అర్థమై ఉంటుందండి. థర్డ్ పార్టీ వారంటే మీరు వస్తారా అంటే ఇప్పుడు రీడింగ్ మీరు చూస్తున్నారు కాబట్టి థర్డ్ పార్టీ వారైతే మీరు కాదు. ప్రజెంట్ మీ పర్సన్ ఎవరితో ఉన్నా సరే వారి థర్డ్ పార్టీ వారి లెక్కే వస్తుందండి. ఇలా ఎనర్జీస్ అయితే ఏమంటున్నారంటే మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ వారిని వదిలించుకోవడం కానీ అండ్ అంత బాండింగ్ లేకపోవడం కానీ అండ్ ఈ థర్డ్ పార్టీ వారి వల్ల మోసపోవడం కానీ సంథింగ్ ఏదో జరిగింది. ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అన్నట్టు వారు చూస్తున్నారు. కానీ మీ గురించి కూడా ఎక్కువ ఆలోచించారు. ఈ ఎనర్జీస్ అయితే ఇందాక చెప్పాను కదా, మీకు అసలు మిమ్మల్ని ఏ పరిస్థితిలో వదిలేసి వారి లైఫ్ చూసుకున్నారో, కానీ మీరు అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలానే ఉన్నారని మీ పర్సన్ తెలుసండి. వారు తెలుసుకున్న నిజం ఏంటంటే మీరు ఎప్పుడూ మారలేదు, ఇంకా వారికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మీరు ఇంకా వారితో మంచిగా మాట్లాడతారు, కోపం చూపిస్తారు కానీ వారి ప్రవర్తన కోపం చూపిస్తారు కానీ మీ కోపం భరించాలి అనుకుంటున్నారు. మీరు అనే మాటలు కూడా వారిని బాధ పెట్టవంటండి. ఎందుకంటే మిమ్మల్ని అంత బాధ పెట్టారు కదా, ఒక రిగ్రెట్ ఫీల్ అన్నది ఉన్నది. మీరు తిట్టినా కొట్టినా పడే సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. ఈ ఎనర్జీస్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఏమంటున్నారంటే వారి లైఫ్కి జస్టిస్ ఇచ్చేది మీరే, వారి లైఫ్ మిమ్మల్ని మీకు జస్టిస్ చేయకుండా వారి లైఫ్కి వారు వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారు, వారి లైఫ్ ఎలానో వారి చేతులారు చేసుకున్న లైఫ్ కాబట్టి కోల్పోయారు, ఇప్పుడు జీవితం ఇచ్చేది మీరే అన్నట్టు మీ పర్సన్ అయితే మీరే జీవితం ఇవ్వగలరని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. అందుకే నైట్ ఆఫ్ హ్యాండ్స్ అంటే మీ మీదైతే ఫోకస్ అయితే చేస్తున్నారు. ఇంకేం చెప్తున్నారు మీ పర్సన్ మీకు? చూసారు కదా, వీటిలో కూడా నైట్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది. బాటమ్ ఆఫ్ డెక్ తీసుకోలేదు కదా, కానీ ఈ ఎనర్జీస్లో అయితే రావడం అయితే జరిగింది. ఇంకా ఇది వచ్చేసి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అండి. ప్రజెంట్ ఉన్న వారికి అయితే వర్తించదు, ముందే చెప్పాను కదా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అని. నెక్స్ట్ ఇంకా మీ పర్సన్ ఏం చెప్తున్నారు వారి మనసులో మాట, వీటంతటి ఇవే వస్తే తీస్తాను.
మీ person మనసులో మాట ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఇవి కూడా త్రీ ఎనర్జీస్ తీస్తాను. చూసే వ్యూవర్స్ యొక్క person emotions feelings అంటే మీ గురించి అసలు ఏమంటున్నారు, ఎలాంటి ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏం జరగాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. The moon energies కార్డులు అయితే ఉన్నారు. మీ గురించి చాలా ఎమోషనల్ అయితే అవుతున్నారండి. ఇక్కడ మధ్యలో కూడా తీస్తా. Temperance energies, hanged man energies. మీ గురించి అయితే ఈ ఎమోషన్స్ అయితే ఇలా కనిపిస్తున్నాయి. క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్స్ కూడా చూద్దాం. Bottom of deck the hanged man వచ్చింది. చాలా రిలేట్ రిలేటెడ్గా వస్తున్నాయండి ఎనర్జీస్ కార్డ్స్ కూడా, అయినా సఫల్ చేసే తీస్తాను. The moon energies కార్డ్స్కి అసలు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, అంత బాధపడడానికి రీజన్ ఏంటి? మీ గురించి అయితే ఇంకా చెప్పాలంటే ఏడుస్తున్నారండి మీ person వచ్చేసి. మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే. కొంతమంది కోపంగా ఇది తీసుకోవట్లేదు, పడ్డది కానీ, ఎందుకంటే మీకు కనిపించలేదు కదా. చుట్టూ కొంచెం హడావుడిగా ఉందండి, నా వాయిసే పట్టించుకోండి. మా ఇంట్లో పీస్ఫుల్గానే ఉంటుంది కానీ చుట్టూనే. ఈ కార్డ్ చూద్దాం. The moon energies card, the hierophant energies card. చెప్పాను కదా మీరంటే చాలా ఇష్టపడుతున్నారండి. టెంపరెన్స్ ఎనర్జీస్ కార్డ్స్ కూడా మధ్యలో తీద్దాం. ఏస్ ఆఫ్ కప్స్ రావడం అయితే జరిగింది. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. బాటమ్ ఆఫ్ డెక్ కూడా చూసేద్దాం, ఇది లాస్ట్లో చూద్దాం. దీనికి దీనికి ఇక్కడ మీ person emotions feelings ఏమంటున్నారు అంటే మీ గురించి అయితే చాలా బాధపడుతున్నారండి. వారి మనసుకి కష్టం అనిపించినా మీరే గుర్తొస్తున్నారు. అంటే ఒక బాధ వచ్చినప్పుడు దేవుడికి ఎలా చెప్పుకుంటారో మీరు మనసులో ఒక దైవంగా భావించి మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటున్నారండి. మీతో ఉన్నప్పుడు షేర్ చేసుకునే వారు ఇప్పుడు వారి మనసుకు కష్టంగా ఉన్నా మీరే గుర్తొస్తున్నారు. ఇక్కడ దైవాన్ని కోరుకునేది ఏంటంటే మీతో బంధం కలపమని అండ్ మీతో లైఫ్ ఉండాలని, మీరు వారిని క్షమిస్తారని. ఎందుకంటే మీరు ఒక గాడ్ లెక్క కనిపిస్తున్నారు, ఒక దేవత లెక్క కనిపిస్తున్నారు. The moon energies card అంటే మీ person మీ గురించి అయితే చాలా ఎమోషనల్ అవుతున్నారండి. ఎమోషన్ అంటే ఇంకా ఏడుస్తున్నట్టే, అందరికీ చెప్పరు, చూ చూసేలాగా ప్రవర్తించరు. కానీ వారు నిద్రపోయే ముందు మీ గురించి ఏడవడం కానీ మీకు అనిపిస్తుంది. ఈ రోజంతా మీకు డల్గా అనిపించడం, ఏదో మూడ్ స్వింగ్స్ ఏంటంటే కోపం, చిరాకు, రీజన్ లేకుండానే ఎవరితో మాట్లాడకపోవడం, ఇలాంటి ఎనర్జీస్ ఉన్నాయంటే మీ person మీ గురించి అయితే చాలా ఈ రోజంతా చాలా ఎమోషనల్గా ఉన్నారు. నెక్స్ట్ టెంపరెన్స్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న వారి మీద ఎంత కోపం చూపిస్తున్నారో, ఎంత విసుగుదల చూపిస్తున్నారో అలానే మీ విషయంలోని అంత ఎమోషనల్ అవుతున్నారండి. బ్యాలెన్స్ చేస్తున్నారు. వీరు ఏమంటున్నారంటే అందరికీ దూరంగా ఉంటేనే వారికి మనశ్శాంతి అని. ఇక్కడ ప్రజెంట్ ఉన్న వారితోటి సంతోషం లేరు. ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకుని తప్పు చేసి మిమ్మల్ని బాధ పెట్టి పెట్టారు. ఇక్కడ మీకు మీ లైఫ్లో నుండి దూరం అయ్యాక వీరు సంతోషంగా ఉంటారనుకున్నారు, కానీ ఆ సంతోషం కాస్త వారిని అందరికీ దూరం చేసేలాగా ఈ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ పర్సన్ మీ గురించి అయితే చాలా అంటే చాలా బాధపడుతున్నారండి. ఇక్కడ మీ విషయంలో ఇప్పుడు మీరు ఎలా అంటే ఎన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టినా సరే మీకు ప్రతిదానికి సమాధానం ఇస్తారు, కాంప్రమైజ్ అయిపోతారండి. ఇక్కడ డీల్ చేయాలనుకుంటున్నారు మిమ్మల్ని చాలా జాగ్రత్తగా. ఏస్ ఆఫ్ కప్స్ అంటే ఇంకా చెప్పలేమండి, మీ గురించి చాలా ఎమోషనల్ అయిపోతున్నారు. కోపంలోని వారికి దుఃఖం వచ్చేస్తుంది మిమ్మల్ని గుర్తు తెచ్చుకున్నప్పుడల్లా. అంటే ఈ థర్డ్ పార్టీ వారు అంత విసిగిస్తున్నారు. వారు ఎవరైనా కావచ్చు, ఈ థర్డ్ పార్టీ వారు అయితే చాలా ఇబ్బంది పెడుతున్నారండి. చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది, వారి మనసు అంతా ఆందోళనగా ఉండటం, ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. The hanged man energies అంటే మీ పర్సన్ మీకు మీ ఆలోచనలతో స్టక్ అయిపోయారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జరిగిపోయిన విషయాల గురించి స్టక్ అయిపోయారు. మీతో మాట్లాడాలన్నా వారికి ఏదో ఒక ఆటంకం అన్నది అనిపిస్తుంది. బర్డెన్స్గా కనిపిస్తుందండి. బర్డెన్స్ అంటే ఏదో బాధ్యతలుగా ప్రతిదీ వీరే చేయాలి అండ్ వీరికి నచ్చినట్టు వీరి లైఫ్ ఉండట్లేదు, మనసుకు నచ్చిన వారి గురించి ఆలోచించే టైం కూడా ఎవరు ఇవ్వట్లేదు. అది కోపం అయితే చూపిస్తున్నారు. మనసులో అయితే మీ గురించి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. మీతో ఎప్పుడు మాట్లాడాలా, మీకు ఎప్పుడు క్షమాపణ చెప్పాలా, ఇక్కడ మిమ్మల్ని కష్టపెట్టారు, వారి లైఫ్లో కష్టపడుతున్నారు. మీ person స్టక్ ఎనర్జీ అంటే మీ ఆలోచన నుండి బయటపడలేకపోతున్నారు. అంటే చాలా రిగ్రెట్ అవుతున్నారండి. మీ మీద కోపం చూపించడం కానీ, అనవసరమైన మాటలు మాట్లాడడం కానీ, అండ్ మాట అదుపులో లేని మాటలు మీరు బాధపడేలాగా మాట్లాడడం కానీ, ఇవన్నీ గుర్తొచ్చి అలాంటి నెగిటివ్ సంఘటనల నుండి రిలీజ్ కాలేకపోతున్నారు. ఎంత మర్చిపోవాలనుకున్నా వారు చేసే వర్క్లో కూడా అవే గుర్తొచ్చి చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారండి ఎనర్జీస్. ఇక్కడ మీ person emotions feelings అయితే ఇలా ఉన్నాయి. ఇంకా బాటమ్ ఆఫ్ డెక్ వీటిలోనే వీటిలోనే తీసేద్దాం. ఇంకా జరిగే సంఘటనలు ఎలా ఉంటున్నాయో మీ పర్సన్ అయితే ఈరోజు చాలా ఎమోషనల్ అవుతున్నారు. బాటమ్ ఆఫ్ డెక్ మీ పర్సన్ తీసుకునే నిర్ణయం, అసలు ఏం నిర్ణయం తీసుకుంటున్నారు, జరిగే సంఘటన పడింది చూద్దాం. జడ్జిమెంట్ ఎనర్జీ కార్డ్ వచ్చిందండి. ఏస్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది, తీసేసుకుంటాను. వాటంతట అవే పడినప్పుడు bottom of deck wheel of fortune వచ్చింది. అంటే వారి కర్మ వారు ఇప్పుడు అనుభవించుకుంటున్నారు. ఆ కర్మలో మీరే వారికి గుడ్ కర్మగా భావిస్తున్నారు. The judgement energies card అంటే ప్రజెంట్ ఉన్న వారితోటి చాలా లైఫ్ స్పాయిల్ అయిపోయిందని వారి జీవితానికి జడ్జిమెంట్ రావడం అయితే జరిగింది. అంటే వారు చేసిన కర్మే వారికి తిరిగి రావడం జరిగింది. వారికి మంచి లైఫ్ ఇవ్వాలన్నా అది మీతోటే న్యూ బిగినింగ్ లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అది కూడా మీ మీ గురించే. మీతో అయితే కాంటాక్ట్లో రావడం అయితే జరుగుతుందండి. ఇంకా దీంట్లో ఒక కార్డే తీస్తాను, అంటే వీడియో లెంత్ అయిపోతుంది. ఇంకా ఇది మీ person అయితే చాలా మారారండి. ఇక నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి అయితే person అయితే కాంటాక్ట్లో వచ్చి మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. అండ్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్న వారికి అయితే కమ్యూనికేషన్ అయితే ఉండబోతుంది. మీకు మధ్యలో తీస్తానండి, బాటమ్ ఆఫ్ డెక్ కన్నా మధ్యలో తీస్తాను. బాటమ్ ఆఫ్ డెక్ చూపిస్తాను కానీ రీడింగ్ ఇవ్వను. బాటమ్ ఆఫ్ డెక్ చూపిస్తా. చూసారు కదా, మీ person రియూనియన్ అయితే కోరుకుంటున్నారు, అయితే రీయూనియన్ అయితే కోరుకుంటున్నారండి. ఒక హార్మోనీ అనేది కనిపిస్తుంది. హార్మోనీ అంటే ఒక పండుగ వాతావరణం. వారి సంతోషం ఎక్కడుంటుంది అంటే మీ దగ్గర దొరుకుతుంది. వారికి హ్యాపీనెస్ ఇవ్వగలరు. వారి సంతోషంగా ఉండాలన్నా ఉండాలనుకున్నా అది మీతోనే అన్నట్టు మీ person అయితే చెప్తున్నారు. ఇంకేం చెప్తున్నారు, దీనికి క్లారిఫికేషన్ కావాలి కదా. ఇది సక్సెస్ ఎనర్జీస్ కార్డ్ అండి. అంటే ఇక్కడ person మీ రిలేషన్లో సక్సెస్ కావాలని అండ్ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. ఎనర్జీస్ కార్డ్స్ కూడా తీస్తానండి, ఎందుకంటే మీకు కొంచెం తృప్తి ఉంటుంది కదా అసలు ఇంకా ఏం జరగబోయే సంఘటనలు. మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇది క్లారిఫికేషన్. అదండి ఎనర్జీస్. ఇక్కడ ప్రజెంట్ ఉన్న వారితో లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయిపోతున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తున్నారు. ఇదండి సిచ్యువేషన్. వారైతే నిర్ణయం తీసేసుకున్నారు, జస్టిస్ కావాలనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. కాబట్టి వారెవరు మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. చెప్పాను కదా, బాటమ్ ఆఫ్ డెక్లో కూడా రీయూనియన్ ఎనర్జీస్ కార్డ్ వచ్చింది. మీరు అనుకోవచ్చు వారు తీసుకునేది కొత్త జీవితం కాబట్టి మీ లైఫ్ నుండి ఎలానో మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారు, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా అంటే అవునండి వస్తారని ఎనర్జీస్ కార్డ్ రావడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ ఎనర్జీస్ బట్టి నేను ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరి ఒక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయడం జరుగుతుందండి. ఈ రోజంతా కొంచెం చుట్టూ హడావుడిగా కనిపిస్తుంది, అందుకే వీడియో చేయలేకపోయాను. ఇంకా ఈరోజు కూడా కొంచెం లేట్ అవుతుంది, ఎదురు చూస్తున్నారు కాబట్టి వీడియో చేయడం అయితే జరిగిందండి. హ్యాండ్ కూడా బాగాలేదు, కొంచెం మోపు చేసింది, ఫీవర్ కూడా ఫీవరిష్ కూడా కూడా అనిపిస్తుంది. మీకోసమే సఫల్ చేసే రీడింగ్ ఇస్తున్నానండి, ఎందుకంటే యాక్యురేట్గా మీకు కనిపించాలి.
అందుకే నేను ఇక్కడ ఇలా రీడింగ్ ఇస్తున్నాను. ఇదండి సిచ్యువేషన్. ఇక్కడ ప్రెషర్ పడుతుంది సఫల్స్ చేసినప్పుడు, పట్టేస్తుందండి ఈరోజు అసలు. ఇవండి ఈరోజు energies. Thank you so much అండి మీ అభిమానానికి. హ్యాండ్ అయితే ఈ సిచ్యువేషన్లో ఉంది, అయినా మీ గురించి సఫల్ చేశాను అనుకుంటారు కదా, ఎలా సఫల్ చేశారు, హ్యాండ్ బాగలేదంటున్నారు. ఇదొక సింపతి కోసం ఇలాగా లైక్స్ ఇస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని, ఇలాంటి సింపతీస్ చూపించుకుంటారనుకుంటారు. కాదండి, చెయ్యి కొంచెం బరువుగా అనిపిస్తుంది, అయినా కానీ సఫల్ చేసి ఇచ్చాను. కొంతమంది ఏంటంటే ఏదో ఒకటి అంటారు కదా, అందుకే నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఇంకా ఇక్కడ నుంచి మంచి మంచి వీడియోస్ అయితే చేస్తానండి. టైం అంటే మనం వీడియో చేసే టైంలోని ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది అనిపిస్తుంది. ఇలాంటి దీనివల్ల మీకు మీరు డిస్టర్బ్ అవ్వకూడదు, మీరు కూడా పీస్ ఆఫ్గా వినాలి కదా రీడింగ్ అన్నది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.